Audio Jungle.
Welcome to Right Nine Media. Tadepalligudem Vasavi degree కళాశాలలో శనివారం freshers day నిర్వహించారు. ఈ కార్యక్రమంలో chairman N V Ramanarao, principal Maddala Ramakrishna పాల్గొన్నారు. మద్దాల రామకృష్ణ, చైర్మన్ రమణరావు మాట్లాడుతూ, మా కళాశాలలో ఫీజులు తక్కువగా ఉండి అంకిత భావంతో అందరికీ విద్యాబోధన అందిస్తున్నామని, మా కళాశాలలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఫీజులు నిర్ణయించి మంచి విద్యాబోధన నిర్వహిస్తున్నామని, విద్యాబోధనతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు తదితర అంశాలతో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ మండ బ్రహ్మాజీ, కోశాధికారి నున్న సుందరం, ఉపాధ్యక్షులు పెనుగొండ వెంకటేశ్వరరావు, డైరెక్టర్ పలివెల వేకాంబరం, కళాశాల విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్యాకల్టీస్ అందరికీ కూడా నా నమస్కారం, my dear students. అలాగే ఈరోజు చాలా పెద్ద ఎత్తున నాకు కలర్ఫుల్గా మా పత్రికా విలేకరులు కనపడుతున్నారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంత బంగారు పళ్ళానికైనా గోడ చేరుపు ఉండాలి. అందువల్ల మీరు మాకు పెద్ద వాల్స్లా కనపడుతున్నారు ఈరోజు నాకు. మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా freshers day అనేది సీనియర్స్ జూనియర్స్కి welcome చేసే ఒక ఆనవాయితీ. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు చెప్పారు, ముందుగా సీనియర్స్ని డెఫినెట్గా మనం అభినందించాలి. రాత్రి అనుకూల అనుకోని పరిస్థితుల్లో వర్షం వచ్చింది. యాక్చువల్గా నేనైతే కాలేజీకి రాలేకపోయాను, కానీ చూస్తే భయం వేసింది, చాలా ఇబ్బందికరమైన వాతావరణమే. అయినా కూడా మార్నింగ్ ఎక్కడ కూడా ఒక ఆర్గనైజేషన్ ఎలా రన్ చేయాలో, ఒక ఇబ్బంది వస్తే ఎలా సాల్వ్ చేయాలో అర్థం చేసుకోగల కెపాసిటీ ఉన్నవాళ్ళు మా కాలేజీ సీనియర్స్ అని నేను గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. కారణం ఏంటంటే ప్రకృతి సహకరించినా సహకరించకపోయినా ఎవరు ఎలా ఉన్నా కూడా మమ్మల్ని ఎవరు ఆపలేరు అని ముందుకు దూసుకెళ్ళిన మా సీనియర్స్ వాళ్ళ మిగతా భవిష్యత్తులో వాళ్ళ మిగతా జీవితాల్లో కూడా అలా దూసుకెళ్ళి మంచి విజయాలు సాధించాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. అలాగే జూనియర్స్కి కూడా వాసవి డిగ్రీ కాలేజ్ తరఫున మా స్వాగత సుమాంజలి. మా కాలేజీని మీరు సెలెక్ట్ చేసుకున్నందుకు, మా కాలేజీ మీద ఉన్న ఒక నమ్మకంతో మీరు మా కాలేజీకి వచ్చినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు. మీ నమ్మకాన్ని ఎక్కడా ఒమ్ము చేయకుండా గతం నుంచి ఈ కాలేజీ పరువుని, ఈ కాలేజీకి ఉన్న ఇమేజ్ని మేము ఇంకా బాగా నిలబెట్టుకుంటూ మిమ్మల్ని అందరినీ ఇంకా మంచి స్థాయిలోకి తీసుకెళ్ళడానికి ఈ కాలేజీ పాటుపడుతుందని, మా ఫ్యాకల్టీ అందుకు సిద్ధంగా ఉన్నారని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కారణం ఏంటంటే గతంలో గతంలో మన సీనియర్స్ అందరూ కాలేజీ ఎడ్యుకేషన్తో పాటుగా క్యాంపస్ ఇంటర్వ్యూలో వెళ్ళారు. అయితే ఇప్పుడు కొద్దిగా స్ట్రగుల్ ఉన్నమాట వాస్తవం. కానీ మీరు ఇంకా టూ ఇయర్స్ ఉంది కాబట్టి మీరు వెళ్ళేసరికి మంచి వాతావరణం ఉంటుంది. తప్పనిసరిగా క్యాంపస్లకి మీరందరూ సెలెక్ట్ అవుతారు. మీరందరూ మంచి భవిష్యత్తుతో ఈ కాలేజీ నుంచి బయటికి వెళ్తారని నేను ఆశిస్తూ, ఎందుకంటే ఇవాళ మీకు ఎంజాయ్ చేసే డే కాబట్టి మీ టైంని నేను వాడుకుంటే ఇంక మీరు కోపంగా చూసే, నవ్వుతూ ఉండేదంతా కోపంగా మారే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా నేనే తగ్గించుకుని మాట్లాడడం బెటర్. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే ఈవేళ కార్యక్రమం నిర్వహించడం అనేది సామాన్యమైన విషయం కాదు. తెల్లవార్లు భారీ వర్షాలు కురిసినాయి. పొద్దున్నే మేము కాలేజీకి వచ్చేటప్పటికి మొత్తం భారీగా గ్రౌండ్ అంతా నిండిపోయింది, తడిసిపోయి. ఎందుకంటే మేము ఎలాగ చేపల చెరువులో ఉన్నాం కాబట్టి ఇక్కడ చెరువు వచ్చేసింది ఏంటి అనే పరిస్థితి కనిపించింది రాగానే. అయితే మన పిల్లలందరూ కూడా సీనియర్స్, ఆర్గనైజర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి మోటార్ పైపులు తెచ్చి బకెట్లతో నీళ్లు తోడి మొత్తం అంతా కూడా వీళ్ళందరూ కూడా క్రికెట్ క్యూరేటర్లు ఉంటారు. క్రికెట్ పిచ్ తడిసిపోయినప్పుడు మళ్ళీ మ్యాచ్కు అనుగుణంగా సిద్ధం చేయడానికి చాలా కష్టపడతారు వాళ్ళు. ఈవేళ వాళ్ళ అమ్మ మొగుళ్ళులా పనిచేశారు మన వాళ్ళందరూ. వాళ్ళందరికీ కూడా మీ తరపున మా తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ కాలేజీకైనా ఎవరికైనా సరే అలాంటి టీం ఉంటే ఏ కార్యక్రమం అయినా చేయడానికి మనం ఎవరు కూడా వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉండదు. అలాంటి అద్భుతమైన టీం వర్క్ చేశారు ఇవాళ. వాళ్ళందరికీ కూడా మీ తరపున మా తరపున కూడా కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్ కూడా చెబుతున్నాం. ఈవేళ చూసినట్టయితే పొద్దున్న ఉన్న గ్రౌండ్కి ఈవేళ ఇప్పుడున్న గ్రౌండ్కి అసలు తేడా లేదు. అసలు వర్షం వచ్చిందంటేనే కూడా ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఉంది. అంత బాగా చేశారు. ఇంకా బాగా చేద్దురేమో మరి. అంటే మనకి ప్రోగ్రామ్ మనం తొమ్మిది గంటల కన్నా ఇండియన్స్ కాబట్టి ఇండియన్ పంక్చువాలిటీ ప్రకారం ఒక గంటకి మించి లేట్ చేయకూడదు కాబట్టి పదింటికి మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేయాలి. కాబట్టి అలా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం గురించి ముందు పిచ్ అంత లెక్క క్లియర్ చేసి గ్రౌండ్ నెమ్మదిగా క్లియర్ చేశారు. కాబట్టి anyhow congratulations to all the organizers.
చూస్తూనే ఉండండి మీ అభిమాన channel right nine media. Please subscribe right nine media.